హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము ఆలు పరాటాని అయితే తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా చేశారనుకోండి, ప్రతి ఒక్క ఆలు పరాటా అనేది మంచిగా పూరిలాగా పొంగుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఆలు పరాటాకి తయారు చేయడానికి గోధుమ పిండిని అయితే తడుపుకుంటున్నానండి. నేను పూర్తిగా గోధుమ పిండితోటి చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ మాత్రం నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండినే తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసానండి. అలాగే కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ పిండిని మనము తడుపుకుందాము. ఇక్కడ ఆయిల్ ఏమీ వేయట్లేదండి. ముందుగా అయితే నేను నీళ్ళతోనే పిండిని కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని పోస్తూ మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాకుండా మనం పిండిని అయితే మృదువుగా తడుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా తడుపుకోవాలన్నమాట పిండిని. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకి మనము ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అప్లై చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల టైం వరకైనా మనము ఈ పిండిని నాననిచ్చుకోవాలి. అప్పుడే మనకి ఆలు పరాటా అనేటివి పొంగుతూ వస్తాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికి మనం మసాలాని తయారు చేసుకుందామండి. ముందుగా అయితే నేను ఇక్కడ అరకిలో వరకు అయితే నేను ఆలుగడ్డల్ని ఉడకబెట్టేసుకున్నానండి. పొట్టు తీయకుండానే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకొని ఒక డ్రైనర్లో వేసేసుకొని పూర్తిగా చల్లారిపోయాక దాని పొట్టు తీస్తున్నానండి. ఎప్పుడు కానీ మనము కుక్కర్లో వేశాక స్టీమ్ వెళ్ళిపోగానే మనం తీసేసి ఒక డ్రైనర్లో వేసి పెట్టుకోవాలండి. అలాగే వదిలేసామనుకోండి, ఆలులోని నీరు ఇంకా ఎక్కువగా చేరిపోయి మనకి పల్చగా తయారవుతుందన్నమాట. ఆలు బ్యాటర్ అంతా చాలా టైం పడుతుంది. అందుకే మనము తొందరగా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి డ్రైనర్లో. ఒక 1 అవర్ తర్వాత అప్పుడు మనము పూర్తిగా చల్లారాక ఇలా గ్రేట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే స్మాషర్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. కానీ ఇలా గ్రేట్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా ఉండలు ఉండవన్నమాట. మనము పరాటాలు చేసేటప్పుడు చాలా స్మూత్గా వస్తుంది. అలాగే మనకి ఇది బ్యాటర్ అనేది కూడా పూర్తిగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చేయడానికి కూడా చాలా సులువుగా ఉంటుందన్నమాట ఇలా గ్రేట్ చేయడం వల్ల. చూసారు కదండి, నేను ఒక 1 అవర్ తర్వాత అయితే చల్లారాక అప్పుడు పొట్టు తీసుకున్నాక మంచిగా గట్టిగా అవుతాయి కదా, ఇలా పొడి పొడిగా మనకి ఆలు అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనిని మనము ఫ్రై చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను అల్లం తురుము వేసానండి. మీరు కావాలంటే ఇక్కడ అల్లం వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చు, కానీ అల్లం వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల అల్లంని వేసాను. అలాగే మనము ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్న ఆలుని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకా మసాలాలని యాడ్ చేసేసుకుందాము. ఒకటి ఒకటి.
పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. నేను నూనెలో ఎందుకు వేయలేదంటే మాడిపోతుందని చెప్పేసి వేయలేదండి. అందుకని చెప్పేసి ఆలు వేసాక ఆలు పైన నుంచి అన్ని మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసాం కదండి, రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారాన్ని వేసానండి. మీరు పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసాను. నిమ్మకాయని పిండి వేస్తున్నానండి. ఒక 2 నిమ్మకాయని చిన్న సైజులో ఉన్నవి, పులుపుగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి ఆలు మిశ్రమం అనేది పుల్లగా, ఇంకా అలాగే సరిపడా ఉప్పు కారాన్ని కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనము గోధుమ పిండిలో మనము ఉప్పు కారం వేయలేదు కదా, కొద్దిగానే వేసాము. లేదంటే మనం ఈ బ్యాటర్ని చప్పగా చేసామనుకోండి, ఆలు పరాటాలు అనేటివి టేస్ట్గా ఉండవు, చప్పచప్పగా ఉంటాయి. అందుకే మనము సరిపడంత వేసుకోవాలన్నమాట. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉప్పును వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ బదులు మీరు ఇక్కడ ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు, చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిని ఫ్రై చేసేసుకుందాము. ఒక 5 మినిట్స్ వరకు పూర్తిగా గట్టి పడేంత వరకు ఒక 5 నుంచి 6 నిమిషాల టైం అయితే మనకి పడుతుందన్నమాట. ఆలులో వాటర్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనకి ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గుప్పెడు వరకు అయితే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని వేసేసుకున్నాను. చూసారు కదండి, ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయిపోవాలన్నమాట. అప్పుడైతే కానీ మనకి ఆలు ఫ్రై మంచిగా అయిపోతుంది. ఇలా మీరు చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక 2-3 డేస్ వరకు అయితే మనకి ఆలు మిశ్రమం అయితే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పిల్లలకి చేసి ఇవ్వచ్చు. నైట్ కూడా మనం ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా కూడా చేసి ఇవ్వచ్చండి, టైం ఉండకపోతే. చూసారు కదండి, ఆలు మిశ్రమం అయితే గట్టి పడిపోయింది. దీనిని పూర్తిగా చల్లారాక మనం ఇప్పుడు ఆలు పరాటాని తయారు చేసుకుందాము. చూసారు కదండి, నేను ఇక్కడ రౌండ్ రౌండ్గా బాల్స్ని అయితే తయారు చేసి పెట్టుకున్నాను. కొంచెం పొడి పిండిది, గోధుమ పిండిది కొద్దిగా పెద్దగా తీసుకున్నాను. ఆలు మిశ్రమం అయితే కొంచెం చిన్నగా తీసుకున్నానండి. మీరు కావాలంటే ఈవెన్గా తీసుకోవచ్చు, లేదంటే ఆలు మిశ్రమంని ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. కానీ నేను మాత్రం కొంచెం చిన్నగా తీసుకున్నాను. చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అసలు చేయలేని వాళ్ళు కూడా చేసేస్తారండి. అంత ఈజీగా మనము ఆలు పరాటాని అయితే తయారు చేసుకోవచ్చు. పిండి కూడా మంచిగా మెత్తగా తడిసిపోయింది. ఎలా అంటే అలా మనకి వచ్చేస్తుంది అనమాట పరాటా. చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఆలుని పెట్టేసి చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పొడిపిండి వేసేసుకొని ముందుగా ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము పరాటాని అయితే తయారు చేసుకుందాము. నేను ఇక్కడ మరీ లావుగా చేయట్లేదండి. మనము జనరల్గా చపాతీని ఏ సైజులో చేసుకుంటామో దానికంటే కొంచెం థిక్గా చేసుకుంటున్నాను అనమాట.
మరీ ఎక్కువగా పల్చగా కాదు, మరీ ఎక్కువగా లావుగా కూడా కాదండి. చూసారు కదండి, మనం చేస్తూ ఉంటే పరాటా అనేది అస్సలు విరిగిపోవట్లేదు. మనం స్పీడ్గా కూడా చేసినా కూడా అస్సలు విరిగిపోవట్లేదు. చూసారు కదా, మనము ఆలుని ఉడకబెట్టే విధానంలో ఉంటుంది. అలాగే నీళ్ళు మొత్తం ఎగిరిపోయాకనే మనము పూర్తిగా చల్లారాక ఆలు పరాటాని చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాదనమాట. అలాగే పరాటాలు కూడా మంచిగా పొంగుతాయి, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది లోపల వేసిన మసాలా పూర్తిగా కూడా. ఇప్పుడు పరాటానైతే తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ పెనం పెట్టేశాను. పెనం వేడెక్కుతుందనమాట. ఇప్పుడు మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని పరాటాలని చేసుకుని పక్కన పెట్టేసుకొని ఒకటి ఒకటి కాల్చుకోవచ్చు, లేదంటే మనము చేసుకుంటూ కూడా కాల్చుకోవచ్చండి. చూసారు కదండి, ఇప్పుడు పెనం అయితే హై ఫ్లేమ్లో పెట్టాను నేను. ఇప్పుడే ఆయిల్ వేయకూడదు, ఒక 10 సెకండ్స్ తర్వాత అప్పుడు మనము ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకవైపు మంచిగా మనకి కొద్దిగా కాలిపోయాక ఇంకో సైడ్ కూడా మనము మంచిగా పరాటాని అయితే కాల్చుకుందాము. చూసారు కదండి, నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను. మీ దగ్గర మామూలుగా ఏ పెనం ఉన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. నాన్ స్టిక్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి. చూసారు కదండి, ఒకవైపు అయితే మంచిగా మనకి పరాటా కాలింది, అలాగే పూరీలాగా పొంగుతుంది. చూసారు కదండి, ఇప్పుడు లోపల ఉన్న మిశ్రమం కూడా మనకి బయటికి రాలేదు. ఇప్పుడు ఒకవైపు మంచిగా కాలిపోయింది కదండి పరాటా. ఇప్పుడు నెయ్యిని కానీ బటర్ కానీ లేదంటే ఆయిల్ని కూడా అప్లై చేసుకోవచ్చు. అప్పుడే వేయకూడదు, మంచిగా కాలిపోయాకనే అప్పుడు వేసుకుంటే మనకి పరాటా అనేది లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. ఆయిల్ ముందే వేసామనుకోండి పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే అది పరాటా మంచిగా వేగిపోయాక అప్పుడు మనము ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చేసింది పరాటా. అది మంచిగా పూరిలాగా పొంగుతూ ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలాగే పొంగుతూ పూరిలాగా అయితే మనకి పరాటాలన్నీ రెడీ అయిపోతున్నాయండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ aloo paratha. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడిగా మనము ఇలాగే తినేయచ్చు, లేదంటే రైతాతో కూడా సర్వ్ చేసేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే అలాగే డైరెక్ట్గా తినేస్తారండి. నెయ్యి వేసాను కదా, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.